హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడివేడి అన్నంలో కోడిగుడ్డుతో ఆమ్లెట్ కర్రీ చేసి తింటూ ఉంటే ఆహా ఎంత కమ్మగా ఉందో అండి. కార్తీక మాసం అయిపోయింది కదా, ఇంకా మన నోటికి చేతికి పని చెప్పాల్సిందే. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా చేసేలా చూసేద్దామా? నేనైతే ఈ కర్రీని ఫర్ the first time వండుతున్నా అండి. నేను ఇప్పుడు దాకా ఎప్పుడూ ట్రై చేయలేదు. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మా బాబు ఎక్కడో చూసి ఈ కర్రీ వండమ్మా అని పాపం ఎప్పటి నుండో అడుగుతున్నాడు. కార్తీక మాసం కదా నాన్న, కొంచెం ఆగు అని చెప్పా. కార్తీక మాసం అయిపోగానే కర్రీ చేసి ఫస్ట్ నేను ముద్ద టేస్ట్ చేసి వాడికి పెట్టాను. కర్రీ నిజంగా చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వచ్చింది. చాలా ఈజీ అండి. ఒక ఎగ్ని ఇలా మనం బీట్ చేసుకొని దాంట్లో ఉప్పు కారం వేసి ఇలా మనం హాఫ్ బాయిల్ కానీ ఆమ్లెట్ కానీ వేసుకున్నట్టు వేసుకోవడమే. కాకపోతే చిన్నగా చేసుకుంటే కనుక ఆమ్లెట్స్ ఇలా కర్రీలో వేసేటప్పుడు బాగుంటుంది. బుడ్డి బుడ్డి ఆమ్లెట్లు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవడమే. కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసి కొంచెం స్పైసీగా అనిపించడానికి రెండు లవంగీలు, ఒక యాలకి, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక చిన్న బిర్యానీ ఆకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొంచెం దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక రెబ్బ కరివేపాకు, రెండు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకున్నాం. వీటిని కూడా ఒక రెండు నిమిషాలు వేయిద్దాం. నిజంగా అండి, కర్రీ చేసినంతసేపు ఇది ఫెయిల్ అయితే ఈ కర్రీ అంతా ఏం చేయాలా బాబో అనుకున్నాను. కానీ ఎంత కమ్మగా వచ్చిందంటే పిల్లలైతే భలే ఇష్టంగా తిన్నారు. నాకు భలే అనిపించింది అసలు. కొంచెం వేగాయి కదా ఉల్లిపాయ. ఇప్పుడు దీంట్లో పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇంకొక రెండు నిమిషాలు వేయించుకుందాం. కొంచెం వేగాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక మూడు టమాటాల దాకా చాప్ చేసుకున్నవి కూడా వేసి కొంచెం టమాటాల్లోని వాటర్ పోయి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా మగ్గబెట్టుకుందాం. మీరు ఈ టమాటాల ప్లేస్లో ప్యూరీ కూడా అదే అండి పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. మొత్తం చక్కగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా కారం వేసి మొత్తాన్ని ఆయిల్లో చక్కగా వేయించేసుకుందాం.
చూడండి, చక్కగా మొత్తం అంతా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లో కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకొని కొంచెం మరగనిద్దాం. మొత్తం అంతా కలిపేసుకొని కొంచెం ఉడకనిచ్చాక ఇప్పుడు మనం ఆమ్లెట్లు వేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక్కొక్కటి నిదానంగా ఇలా కర్రీలో డిప్ చేసేసుకుందాం. చాలా ఈజీ అండి. చూడండి, చక్కగా ఇవి డిప్ చేసేసి రెండు అంటే రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టుకుంటే ఆమ్లెట్లు చక్కగా జ్యూసీ జ్యూసీగా పీల్చుకొని ఎంత కమ్మగా వస్తుందో స్మెల్ అయితే. నిజంగా ఇలాంటివి అప్పుడప్పుడు ట్రై చేయాలండి. ఎప్పుడు బోరింగ్ కర్రీసే కాకుండా కొంచెం డిఫరెంట్గా పిల్లలు కూడా తింటారు కదా. నిజంగా మా బాబు ఈ కర్రీ ఎక్కడ చూసాడో కానీ భలే వచ్చింది అసలు కర్రీ. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో అసలు. ఇప్పుడు దీంట్లో మనం ఒక గుప్పెడు కొత్తిమీర కూడా జల్లేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే కమ్మని ఆమ్లెట్ మసాలా కర్రీ అయితే రెడీ అండి. నేనైతే దీనికి ఈ పేరు పెట్టాను, మీరేం పేరు పెడతారనేది నాతో కామెంట్ చేయండి. నేనైతే వేడి వేడిగా అన్నం వండేసుకొని ఒక రెండు గరిటెల దాకా అన్నం పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం వండుకున్న కర్రీ వేసేసుకొని ఆహా, చూస్తుంటేనే ఎంత టెంప్టింగ్గా ఉందో కదా. కొంచెం గ్రేవీ కూడా వేసుకొని ఒక నిమ్మ చెక్క కూడా పిండుకొని తింటూ ఉంటే ఆహా, ఇంకా మాటలు ఉండవండి అసలు. కలుపుకొని తినేస్తూ ఉంటే నెల రోజులు తినలేదేమో, నోటికి భలే కమ్మగా అనిపించిందండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా నేను ఆగలేనండి, ఇంకా తినేస్తాను. Yummy yummy omelette curry ready.